హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన అంకాపూర్ చికెన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది నాటుకోడి కాదు, రెగ్యులర్గా మనం తెచ్చుకునే మామూలుగా మనం షాప్లో రెగ్యులర్గా వాడే చికెన్ అండి ఇది. ఇది 1 కిలో తెచ్చుకుని దీంట్లో పసుపు, అలాగే ధనియాల పొడి, అలాగే ఉల్లిపాయలు ఒకటి కట్ చేసి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా 2 పచ్చిమిర్చి వేసి ఇలా మసాలా పట్టించి కొంచెం లైట్గా ఉప్పు వేయండి. నాటుకోడికి అయితే మనం ఉప్పు ముందుగా వేయొద్దు, ఉడికిన తర్వాత వేసుకోవాలి. ఇది నార్మల్ చికెనే కాబట్టి నేను అంకాపూర్ స్టైల్లో చేస్తున్నాను అంతే. చికెన్ మాత్రం నాటుకోడి కాదండి, రెగ్యులర్గా మనం సండే సండే ఎప్పుడైనా తెచ్చుకుంటాం కదా, అదే చికెన్ అనమాట. అయితే టేస్ట్ బాగుంటుంది కదా అని ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. దీంట్లో మనం కొంచెం బగారాకు, అలాగే అనాస పువ్వు, ఇటువంటివి కొన్ని బగారా సామాను వేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయ కూడా కేజీ చికెన్కి 2 ఉల్లిపాయలు అండి పెద్దవి. ఒక ఉల్లిపాయ నేను తాలింపులో వేసాను, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ మనం చికెన్లో కలిపాము, ఒక స్పూను మనం చికెన్లో కలిపాము, ఒక స్పూన్ ఏమో మనం మామూలుగా దీంట్లో నూనెలో వేసుకుంటున్నాము. ఈ కొంచెం వేగిన తర్వాత ఈ చికెన్ని దీంట్లో వేసుకోవాలి. మనం ఇలాంటి బౌల్లోనే వాళ్ళు ఉడికిస్తారండి. నేను అందుకని తొందరగా ఉడుకుతుంది కదా అని వేసాను. నార్మల్గా అయితే మనకి ఇది తొందరగా ఉడికిపోతుంది చికెను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఇప్పుడు వాళ్ళు అంకాపూర్ చికెన్ చేసేటప్పుడు పైన నీళ్లు వేస్తారండి. నేను కూడా ఒక గ్లాస్ నీళ్లు పైన వేస్తున్నాను. నాటుకోడికి అయితే ఎక్కువ నీళ్లు పడతాయి, ఇది నార్మల్ చికెనే కాబట్టి ఒక గ్లాస్ వేసాను. మధ్యలో మూత తీసి చూడండి, ఇలా నీళ్లు మనకి వస్తూ ఉంటాయి. ఉడుకుతుంది చికెన్ చక్కగా. ఇలా ఉడికేటప్పుడు మనం దీంట్లో కొంచెం మసాలా దినుసులన్నీ వేసేసుకోవచ్చు, ఎందుకంటే ముక్కకు మనకి పట్టాలి కాబట్టి. ఒకసారి అడుగంటకుండా కలుపుతూ ఉండండి. ఇప్పుడు దీంట్లో మనం ధనియాల పొడి, అందులో ఒక స్పూన్ వేసాం కలిపేటప్పుడు, ఇప్పుడు ఒక స్పూన్ అండి. కిలో చికెన్కి అన్నీ రెండు రెండు స్పూన్లు అనమాట. కొబ్బరి పొడి ఒక స్పూను, ఇది ఎండు కొబ్బరి పొడి అండి. తగినంత కారం, ఎక్కువ స్పైసీ ఉంటే ఒక స్పూనున్నర వేసుకోండి. కొంచెం కారం తక్కువగా ఉంటే కారం అనేది 2 స్పూన్లు 3 స్పూన్లు కూడా వేసుకోవచ్చు. అలాగే వాళ్ళు దాంట్లో లవంగాల పొడి, ఇలాచి పొడి మిక్సీ పట్టి వేస్తారండి. నేను కూడా దీంట్లో లవంగాలు, ఇలాచి మిక్సీ పట్టి ఒక స్పూన్ వేసాను. అది కూడా ఘాటు కొంచెం తక్కువగా తినేవాళ్ళు కొద్దిగా వేసుకోండి, స్పైసీగా తినేవాళ్ళు ఒక స్పూన్ వేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ వేడి నీళ్ళు మనం చికెన్ పైన గ్లాస్ నీళ్ళు వేసాం కదా, అవి వేడెక్కాయి. వేడెక్కిన నీళ్ళు కూడా నేను దాంట్లో వేసాను. అదే నీళ్ళతో ఉడికించాను అనమాట. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు చివర్లో మీరు అసలు కొత్తిమీర కానీ పుదీనా కానీ, ఈ అంకాపూర్ చికెన్లో మెంతికూర అలాగే కరివేపాకు కూడా వాడతారండి, ఉంటే వేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. తప్పకుండా ఈ వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి. మరింత సపోర్ట్ చేయండి నా ఛానల్కి. అందరికీ వెరీ వెరీ thank you అండి.